ఆదివారం నాటితో సంక్రాంతి సెలవులు కంప్లీట్ అయిపోయాయి. సోమవారం నుంచి స్కూళ్ళు, కాలేజీలు మొదలైపోయాయి. పండగ మూడ్ నుంచి జనాలు కూడా వర్కింగ్ మూడ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆదివారం వరకు మాత్రమే సినిమాలకు భారీగా కలెక్షన్లు వస్తాయని, సోమవారం నుంచి ఈ సినిమాల కలెక్షన్లు తగ్గిపోవడం ఖాయమని అన్ని సినిమాల మేకర్స్కు ఫుల్ క్లారిటీ ఉంది. అందుకే పండగ సెలవుల చివరి రోజుల్లో కూడా కలెక్షన్లను భారీగా దండుకునేందుకు ఒకటి రెండు సినిమాల టీమ్స్ అయితే థియేటర్ల విజిట్కు కూడా వెళ్ళిన పరిస్థితి. సినిమా బాగుంటే సరిపోదు, ప్రమోషన్స్ కూడా ఎంతో ముఖ్యమైన పాయింట్ను ఈ సంక్రాంతి పండుగ నిజం చేస్తుంది. sankranthi winner అంటూ సినీ రివ్యూవర్లు అంతా కూడా ఏకగ్రీవంగా తీర్మానించేసిన నారి నారి నడుమ మురారి సినిమా కంటే కూడా నవీన్ పోలిశెట్టి సినిమాకే ఎక్కువగా కలెక్షన్లు వస్తున్న పరిస్థితి. నవీన్ పోలిశెట్టి సినిమాకు థియేటర్లు ఎక్కువగా ఉండటం అనేది ఓ కారణమైతే, తన సినిమాకు నవీన్ పోలిశెట్టి చేస్తున్న ప్రమోషన్స్ కూడా ఈ సినిమాకు అదిరిపోయే రేంజ్లో కలెక్షన్లు రావడానికి మరో కారణం. శర్వానంద్ నుంచి కానీ, నారి నారి నడుమ మురారి సినిమా టీం నుంచి కానీ ఈ రేంజ్ ప్రమోషన్స్ అయితే నెట్టింట కనిపించడం లేదు. అందుకే ఓ మోస్తరుగానే ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయి. ఇక chiranjeevi గారి సినిమా అయితే ప్రమోషన్స్తో సంబంధం లేకుండా కలెక్షన్లలో దూసుకెళ్తోంది. prabhas, ravi teja గారి సినిమాలు కూడా మేము కూడా బరిలో ఉన్నామన్నట్టుగా కలెక్షన్లను ఓ మోస్తరుగా రాబడుతున్నాయి. ఈ సంక్రాంతి సెలవుల్లో చివరి రోజైన ఆదివారం నాడు అసలు ఈ ఐదు సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎన్ని కోట్లు, ఏ సినిమాకు ఏ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి, నారి నారి నడుమ మురారి, Anaganaga Oka Raju, ManaShankaraVaraPrasadGaru సినిమాల్లో కలెక్షన్లు భారీగా తగ్గిపోయిన సినిమా ఏది అన్న వివరాలు ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Anaganaga Oka Raju సినిమా కలెక్షన్ల కథ ఏంటన్నది చెప్పుకుందాం. Anaganaga Oka Raju సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా ఐదు రోజులు పూర్తయింది. మొదటి రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వస్తే, రెండో రోజు ఈ సినిమాకు ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలు, మూడో రోజున ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు, నాలుగో రోజున ఆరు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక నిన్న ఆదివారం ఐదో రోజు నాడు Anaganaga Oka Raju సినిమాకు అక్షరాల ఆరు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ సినిమా కలెక్షన్లు ఏమాత్రం తగ్గిపోలేదన్నది వాస్తవం. రెండో రోజు నుంచి ఈ సినిమాకు ఏ రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయో అదే రోజులో ఈ సినిమాకు ఐదో రోజు నాడు కూడా కలెక్షన్లు వచ్చాయి. రెండో రోజు వచ్చిన కలెక్షన్లకు ఐదో రోజు వచ్చిన కలెక్షన్లకు గ్యాప్ కేవలం ఐదు లక్షల రూపాయలు మాత్రమే అన్నది కూడా వాస్తవం. సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లో పరిస్థితి ఎలా ఉంటుందన్నది చూడాల్సి ఉంది. ఇకపోతే టోటల్గా ఐదు రోజుల్లో ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి అక్షరాల ముప్పై ఐదు కోట్ల రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఇరవై ఏడు కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమా ఈ టార్గెట్ను అవలీలగా దాటేసింది. పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు ఇప్పటికే అక్షరాల ఏడు కోట్ల రెండు లక్షల రూపాయల లాభం కూడా వచ్చిందనమాట. లాంగ్ రన్లో ఈ సినిమాకు కనీసం ముప్పై నుంచి యాభై కోట్ల రూపాయల రేంజ్లో లాభాలు వస్తాయని ఓ అంచనా. చూడాలి మరి ఫైనల్గా ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయో అన్నది. ఇక ఈ సినిమా తర్వాత ravi teja గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకుందాం.
భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా వచ్చి నిన్నటికి ఆరు రోజులు పూర్తయింది. ఆదివారం ఆరో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఒక కోటి ముప్పై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా దాదాపుగా రెండున్నర కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. ఈ సినిమాకు వచ్చిన టాక్కు ఈ సినిమా కలెక్షన్లకు ఏమాత్రం సంబంధం లేకుండా పోతుంది. ravi teja గారి రీసెంట్ సినిమాల కంటే కూడా ఇది బెస్ట్ సినిమాయే అని ఆడియన్స్తో అనిపించుకున్నప్పటికీ హిట్ సినిమాల మధ్య ఈ సినిమా నలిగిపోతుంది. టోటల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొత్తం ఆరు రోజుల్లో అక్షరాల తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా పద్దెనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల పంతొమ్మిది కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఇరవై కోట్లు రావాలన్నది టార్గెట్. అయితే ఈ టార్గెట్లు ఇప్పటికే ఈ సినిమా తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలను రాబట్టింది. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా పది కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది ravi teja గారి సినిమా పరిస్థితి. ఇక ఈ సినిమా తర్వాత నారి నారి నడుమ మురారి సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. నారి నారి నడుమ మురారి సినిమా విడుదలయ్యి నిన్నటికి నాలుగు రోజులు పూర్తయింది. ఈ సినిమాకు ప్రీమియర్లతో కలిసి మొదటి రోజున అక్షరాల రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే, రెండో రోజున ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజున అంటే శనివారం నాడు ఈ సినిమాకు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, నాలుగో రోజు ఆదివారం నాడు ఈ సినిమాకు అక్షరాల రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే మొదటి రోజున ప్రీమియర్లతో కలిసి ఈ సినిమాకు ఎన్ని కోట్లయితే వచ్చాయో దాదాపుగా అంతే మొత్తంలో కలెక్షన్లను నాలుగో రోజు ఆదివారం నాడు ఈ సినిమా రాబట్టింది. నిజానికి మొదటి రోజున వచ్చిన దానికంటే కూడా ఆ తర్వాత రోజుల్లో కాస్త తక్కువ కలెక్షన్లనే ప్రతి సినిమాకు వస్తుంటాయి. కానీ మౌత్ టాక్ విపరీతంగా ఏర్పడిన సినిమాకు మాత్రమే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయి. మరి ఇదే రేంజ్ కలెక్షన్లు సోమవారం నుంచి కూడా ఉంటాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. సోమవారం కూడా ఇలాగే ఈ సినిమాకు కలెక్షన్లు ఉంటే కనుక లాంగ్ రన్లో ఈ సినిమాకు భారీ లాభాలు రావడం ఖాయం. ఆ సంగతిని పక్కన పెడితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే పంతొమ్మిది కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా నాలుగు రోజుల్లో రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు రావాల్సి ఉంటుంది. అయితే నాలుగు రోజుల్లోనే ఈ సినిమా ఈ టార్గెట్లో తొంభై తొమ్మిది శాతాన్ని కలెక్ట్ చేసింది. మరో ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా కూడా కమర్షియల్గా హిట్ అవుతుందన్నమాట. ఇది నారీ నారీ నడుము మురారి సినిమా కలెక్షన్ల పరిస్థితి. ఇక raja saab సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. raja saab సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా పది రోజులు పూర్తయింది. తొమ్మిదో రోజు నాడు ఈ సినిమాకు ఒక కోటి ఎనభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే పదో రోజు కూడా అదే స్థాయిలో ఈ సినిమాకు కలెక్షన్లు వచ్చాయి. ఆదివారం నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల ఒక కోటి ఎనభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా మూడున్నర కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఆదివారం నాడు ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఎనిమిదో రోజు వరకు ఈ సినిమాకు కనీసం రెండు కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు వచ్చాయి. కానీ తొమ్మిదో రోజు నుంచి ఈ సినిమాకు కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయల మధ్యలో కలెక్షన్లు వస్తున్నాయి. సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు మరింతగా పడిపోవడం ఖాయం. ఇక టోటల్గా చూసుకుంటే raja saab సినిమాకు అన్ని ఏరియాల్లో కలిపి మొత్తం పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అక్షరాల నూట పద్దెనిమిది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు పది రోజుల్లో వచ్చాయి. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా అక్షరాల తొంభై కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది raja saab సినిమా కలెక్షన్ల పరిస్థితి. ఇక చివరగా chiranjeevi గారి ManaShankaraVaraPrasadGaru సినిమా కలెక్షన్ల వివరాలకు వెళ్ళిపోదాం. ManaShankaraVaraPrasadGaru సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా ఏడు రోజులు పూర్తయింది. మొదటి రోజు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు కోట్ల పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే, రెండో రోజు నుంచి ఐదో రోజు వరకు ఈ సినిమాకు పదహారు కోట్ల నుంచి పదిహేడు కోట్ల మధ్యలో కలెక్షన్లు వచ్చేవి. కానీ ఆరో రోజు నుంచి మాత్రం ఈ సినిమాకు కలెక్షన్లు కాస్త తగ్గుముఖం పట్టాయి. ఆరో రోజున అంటే శనివారం నాడు ఈ సినిమాకు పదిహేను కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, ఏడో రోజున అంటే నిన్న ఆదివారం నాడు ఈ సినిమాకు అక్షరాల పద్నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఈ సినిమాకు సంక్రాంతి పండుగ సెలవులు ప్లస్ లాంగ్ వీకెండ్ అన్నది బాగా కలిసి వచ్చింది. పండుగ మూడు రోజులతో పోల్చితే కలెక్షన్లు ఆ తర్వాత రోజుల్లో కాస్త తగ్గినప్పటికీ ఈ సినిమాకు ఏడో రోజు కూడా బాగానే కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. సోమవారం నాడు ఈ సినిమాకు ఏ రేంజ్లో కలెక్షన్లు వస్తాయన్న దాన్ని బట్టి ఈ సినిమాకు ఎంత మేరకు లాభాలు వచ్చే ఛాన్స్ ఉందన్నది ఓ అంచనాకు రావచ్చు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి మొత్తం ఏడు రోజుల్లో నూట నలభై రెండు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఇరవై కోట్ల డెబ్బై లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ఇరవై రెండు కోట్లు రావాలన్నది టార్గెట్. అయితే ఈ సినిమాకు ఏడు రోజుల్లోనే నూట నలభై రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో ఇరవై కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల లాభం అనేది ఈ సినిమాకు వారం రోజుల్లోనే వచ్చిందనమాట. ఇది ManaShankaraVaraPrasadGaru సినిమా కలెక్షన్ల వివరాలు. మొత్తంగా చూసుకుంటే ఆదివారం నాడు ఈ ఐదు సినిమాల్లోనూ ManaShankaraVaraPrasadGaru సినిమాకే హైయెస్ట్ కలెక్షన్లు వచ్చాయి. పండగ రోజులతో పోల్చితే కలెక్షన్లు ఓ రెండు కోట్ల మేర తగ్గినప్పటికీ ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలతో పోల్చితే ఈ సినిమాకు బాగానే కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. ఇక ఈ సినిమా తర్వాత స్థానంలో నవీన్ పోలిశెట్టి గారి Anaganaga Oka Raju సినిమా ఉంటుంది. ఈ సినిమాకైతే కలెక్షన్లు అసలు ఏ మాత్రం తగ్గలేదు. విడుదలైన రోజు నుంచి నిన్నటి వరకు కూడా అదే రేంజ్లో కలెక్షన్లను సాధిస్తుంది. ఇక మూడో స్థానంలో నారి నారి నడుమ మురారి సినిమా ఉంది. ఈ సినిమాకైతే మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల కంటే కూడా నిన్న నాలుగో రోజు వచ్చిన కలెక్షన్లే ఎక్కువగా ఉండటం గమనార్హం. ఇక ఆ తర్వాత స్థానంలో raja saab సినిమా ఉండగా చిట్ట చివరి స్థానంలో ravi teja గారి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా ఉంది. ఈ ఐదు సినిమాలు కూడా సోమవారం నుంచి అసలు టెస్ట్ మొదలవుతుంది. సోమవారం నాడు ఈ ఐదు సినిమాల్లో ఏదైతే కలెక్షన్లను భారీగా నిలుపుకోగలదో దానికే లాంగ్ రన్లో లాభాల శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇదండి సంక్రాంతి సినిమాలకు ఆదివారం నాడు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.